Star మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 11వ వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియకి తెరతీశారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ అయితే ఓపెన్ నామినేషన్ అంటూ బిగ్ బాస్ తెలిపారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఈ వారం అయితే రెచ్చిపోయారని చెప్పవచ్చు ఈ నామినేషన్ ప్రక్రియలో. అయితే ఇక్కడ తనుజ వర్సెస్ అండ్ దివ్య అన్నట్లుగా అయితే ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగింది. ఇంకా తనుజ అయితే ఇంక ఈ విధంగా నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటంటే, నేను లాస్ట్ వీక్ నీకు నామినేట్ చేయాలని నేను అనుకున్నాను, రీతు నామినేట్ చేయడంతో ఎందుకు అనేసి ఊరుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను చెబుతున్నాను, లాస్ట్ వీక్ నేను ఏదైతే టాస్క్ ఆడి క్యాప్టెన్ అవ్వాలనేసి పోరాడానో చివరి నిమిషంలో నువ్వు ఆ క్యాప్టెన్సీ రేస్ నుంచి నన్ను తొలగించావు. నువ్వు కావాలనేసి నీ మనసులోనే పర్సనల్గా నన్ను తీసుకుని టార్గెట్ చేసి నన్ను ఆ క్యాప్టెన్ రేస్ని తీసేసినట్లుగా నాకు అనిపించింది. నువ్వు కావాలనేసి నువ్వు చేస్తున్న ప్రతి విషయంలో నాకు అది ఏం మాత్రం కూడా నాకు నచ్చడం లేదు. అలాగే నేను క్యాప్టెన్ అయినప్పుడు ఈ వీకు బన్నీ గారు వచ్చి నన్ను ఎత్తుకున్నప్పుడు నువ్వు చాలా కుళ్ళిపోయావు. బన్నీ గారితో నువ్వు అన్నావంట, తనుజని ఎత్తుకున్నావు కానీ నన్నెందుకు ఎత్తుకోలేదు అనేసి నువ్వు అన్నావంట. అంటే నీకు నా పైన ఎంత కుళ్ళు ఉన్నదో నాకు అర్థమవుతుంది. ఈ విషయం నాకు సుమనన్న వచ్చి నాతో చెప్పాడు, ఈ విధంగా దివ్య బన్నీ గారితో అంటుందంటూ. నువ్వు ఈ విధంగా ప్రతి విషయంలో కూడా నన్ను పర్సనల్గా నువ్వు తీసుకుని నన్ను టార్గెట్ చేస్తున్నావు. అలాగే ఇంకా నన్ను డైరెక్ట్గా నామినేషన్ కూడా చేసేసావు లాస్ట్ వీక్. అయినా సరే నేనంటే నీకు ఎందుకు అంత కుళ్ళి? నాకు ఈ విధంగా నువ్వు ఉండడం నాతో ఏమాత్రం కూడా నాకు నచ్చడం లేదు. ప్రతి విషయంలో నువ్వు బన్నీ గారి విషయం తీసుకొచ్చి నన్ను ఇక్కడ నామినేట్ చేస్తూ క్యాప్టెన్ కూడా అవ్వకుండా నన్ను చేశావు అంటూ ఇక్కడ అయితే ఈ విధంగా తనుజ అయితే దుమ్ము దులిపేస్తుంది దివ్యకి. ఇంకా దివ్య అయితే ఈ విషయం పైన డిపెండ్ చేసుకుంటూ, ఆహా అప్పుడెప్పుడో అయిపోయింది, ఇప్పుడు తీసుకొచ్చి నన్ను నామినేట్ చేస్తున్నావా, చేసుకుంటే చేసుకో, నిన్ను ఇప్పుడు కాదు ఇప్పుడు నెక్స్ట్ వీక్ నీకు ఉంటుంది అంటే ఆ మాటలకి తనుజ అంటది, సరే నాకు ఎప్పుడు ఎవరేమన్నా సరే పర్వాలేదు, ఎందుకంటే నా గేమ్ నేను ఆడుతున్నాను తప్ప కానీ ఎవరు సపోర్టు నాకు ఏం లేదు. ఈ వారం కూడా నేను క్యాప్టెన్ అయ్యాను అంటే ఎవరు సపోర్టు లేకుండా నా ఆటతోనే నా గెలుపుతో నేను ఆడాను, ఈ రోజు నేను క్యాప్టెన్ అయ్యాను, నువ్వు నన్ను బెదిరించడం ఏంటి, ఆడియన్స్ చూసుకుంటా నేను ఎలాగ ఆడుతున్నాను ఏంటో అన్నది ముందు నువ్వు చూసుకో అంటూ ఇక్కడ దివ్యకైతే దుమ్ము దులిపేసింది ఈ వారంలో అయితే నామినేషన్ చేస్తూ. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో 11th వీక్లోనే అయితే తనుజ వర్సెస్ దివ్య అన్నట్లు అయితే ఇద్దరి మధ్య బిగ్ ఫైట్ జరిగింది ఈ నామినేషన్లోని.